రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులు వస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు. రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
మరి ఇవాళ ఇందాక టీవీలో చూసా, మరి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ మీటింగ్లో సంవత్సరం క్రితం ఇంప్లిమెంట్ చేయవలసిన వాగ్దానాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసి చెప్పారు. అక్కడ నా కుటుంబంలో కూడా చిచ్చు రేపాలని చెప్పి చూస్తున్నారు అని. ఎవరు రేపారు చిచ్చు? మీ చెల్లెలికి ఆస్తి ఇవ్వద్దు అని చెప్పి ఎవరైనా చెప్పారా? మీ చెల్లెలకి ఎంపీ సీట్ ఇవ్వద్దు అని ఎవరైనా చెప్పారా? ఎన్నికల్లో వాడుకున్నది మీరు, వారికి అన్యాయం చేసింది మీరు, మధ్యలో ఎవరో చిచ్చు ఎలా పెడతారు అంటే, మరి షర్మిల తను వేరే పార్టీలో జాయిన్ అయితే అది మీ పార్టీలో ఎవరో పెట్టిన చిచ్చు ఎందుకు అవుతుంది? ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతానంది, చేర్చుకున్నారు. చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు ఎందుకు అవుతుంది? ఏది జరిగినా సరే మీకేదో ఎవరో అన్యాయం చేసినట్టు, మీకు మీరే అన్యాయం చేసుకున్నారు, మీకు ఇంకెవ్వరూ అన్యాయం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. స్వయం కృతాపరాధమే మీరు చేసుకున్నారు.